Hello brothers and sisters, welcome to AP schemes info channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మరొక భారీ శుభవార్తనైతే చెప్పబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఏదైతే మనకు ఇప్పటికే తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి తల్లికి కూడా 13,000 రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక పథకాన్ని విడుదల చేసేందుకు రెడీ అవుతున్నట్లు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి ఒక పిల్లాడికి 13,000 రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా 13,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇక్కడ తాజాగా మరొక రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో ఆయన ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా అన్ని కులాల వారికి కూడా ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి ఆయన మాట ఇచ్చారు. మరి ఇప్పుడు తల్లికి వందనం పథకాన్ని ఎటువంటి అంగు ఆర్భాటాలు లేకుండా ఈ యొక్క పథకాన్ని ఏ విధంగా విడుదల చేశారో అదేవిధంగా ఈ ఆడబిడ్డ నిధి ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయల పథకాన్ని కూడా విడుదల చేస్తారని చెప్పి సమాచారం అయితే అందుతూ ఉంది. మనకు ఇంకా దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేయలేదు. అంటే పలానా తేదీన ఈ యొక్క పథకాన్ని మీకు అమలు చేస్తాం, పలానా తేదీ నుంచి మీరు అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఎక్కడా ఇంకా ప్రకటించలేదు. మరి ప్రభుత్వం ప్రకటించనున్నటువంటి నేపథ్యంలో ప్రతి మహిళ కూడా కొన్ని రకాల ప్రూఫ్స్ను, కొన్ని రకాల జిరాక్స్లను రెడీగా పెట్టుకోవాలని చెప్పేసి అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. మరి ఇప్పటికే మనం చూసుకున్నాము, తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది తల్లులకు చాలా బాధపడుతున్నారు, వారికి డబ్బులు జమ కాలేదు. చిన్న చిన్న కారణాలు, చిన్న చిన్న తప్పిదాల వల్ల చాలామంది తల్లుల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడకపోవడంతో చాలామంది తల్లులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి ఇబ్బందులు రాకూడదు. ఇక ఇబ్బందులు ఏంటని చూస్తే ముఖ్యంగా తల్లికి వందనం పథకంలో ఇప్పటికీ అర్హుల జాబితాలో ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. అటువంటి వారు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వచ్చి ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అప్పటికీ రాలేదంటే 26 లోపు డబ్బులు పడతాయని చెప్పి ప్రభుత్వం చెప్పింది కాబట్టి అప్పటి వరకు కూడా వెయిట్ చేయండి తల్లికి వందనం పథకం డబ్బులు రానివారు. ఇక మిగిలినటువంటి వారికి చాలా కారణాలు వచ్చాయి. మరి అటువంటి కారణాలు ఈ తల్లికి అంటే ఏదే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మీకు రాకూడదు. ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే మీకు డబ్బులు జమ కావాలి. ఇది ఒకరోజు వచ్చి ఆగే పథకం కాదు. ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మీకు ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి మనకు మహిళలు ఏం చేయాలంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి ముందుగానే అనేసి నేను ఈ వీడియో చేయడం కారణం. ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన రాలేదు, నేనైతే చెప్తూ ఉన్నాను ఈ పథకానికి సంబంధించి ముందుగానే అవేర్నెస్ వీడియో ఇది. ఈ అవేర్నెస్ వీడియోలో కనుక మీరు ఏదైనా సరే మన ఛానల్లో ప్రూఫ్తోనే ఉంటుందండి, ప్రూఫ్ లేకుండా ఏది కూడా చెప్పను నేను. ఇప్పటివరకు మీరు వీడియో చూస్తున్నారు అంటే మీకు వీడియో నచ్చింది, ఈ మన కంటెంట్ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి వీడియోని, ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి, అలాగే షేర్ చేయండి. చాలామంది రీచ్ కావట్లేదు మన వీడియో, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేస్తేనే రీచ్ అవుతుంది. వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి వీడియో లింక్ని. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి కామెంట్కు కూడా నేను సమాధానం పెడుతూ ఉన్నాను. మన సబ్స్క్రైబర్స్కు ఏ కష్టం వచ్చినా కూడా ఆదుకోవాలి, ఎందుకంటే మనందరం కూడా పేద మధ్యతరగతి వాళ్ళము, మనకి ఈ పథకాలు చాలా అవసరం. మనం కష్టపడి పనిచేస్తుంటాం, కష్టపడి పనిచేసినా కూడా ప్రభుత్వం నుంచి వచ్చే అదనపు సాయం కనుక మనం అందితే మన పిల్లలను బాగా చదివించుకోవడానికి మనం కూడా ప్రభుత్వంలో ఒక భాగం కాబట్టి ఇవన్నీ కూడా మనకు అవసరం. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి. జెన్యూన్ ఇన్ఫర్మేషనే ఉంటుంది, ఎక్కడా కూడా తప్పుగా చెప్పాల్సిన అవసరం ఉండదు. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18 నుంచి 59 సంవత్సరాల లోపునటువంటి మహిళలకు ప్రతి నెల 1500 అంటే 1500 రూపాయలను ప్రభుత్వం అందజేస్తుంది ప్రతి నెల కూడా. లేదు ఒకేసారైనా ఇవ్వచ్చు 18,000 రూపాయలు. 12 నెలలకు 1500 రూపాయలు చొప్పున లెక్క వేసుకుంటే 18,000 రూపాయలు అవుతాయి. ఈ 18,000 రూపాయలను కూడా మనకు ప్రభుత్వము ఒకేసారి మనకు అందించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా రైస్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు లేదు, ఇప్పుడు మొత్తానికి రైస్ కార్డుతోనే అన్ని పనులు అవుతున్నాయి. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డు కూడా అప్డేటెడ్ ఆధార్ చేసుకోండి, ఆధార్ కార్డు అప్డేట్ అయ్యి ఉండాలి. అంతేకాకుండా మూడోదిగా చూసుకుంటే పనిచేసేటువంటి బ్యాంకు ఖాతా, ఏ బ్యాంక్ అకౌంట్ మీద మీకు నమ్మకం లేకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఓపెన్ చేసుకోండి. ప్రభుత్వ పథకాలకని చెప్పండి, అక్కడ అప్లై చేసుకునేటప్పుడే, ఓపెన్ చేసేటప్పుడే వాళ్ళు ప్రభుత్వ పథకాలకని చెప్తారు. వెంటనే కూడా మీకు డబ్బులు రావడం జరుగుతుంది. Rice card, Aadhaar card, bank account లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంటు, అలాగే మనకు ఆధార్ అప్డేట్ హిస్టరీ ఖచ్చితంగా అడుగుతారు. ఒకవేళ క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతారేమో, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. ప్రభుత్వం ఇంకా విధి విధానాలు ఇవ్వలేదు. తల్లికి వందనం పథకానికి కూడా ఏం చెప్పలేదు ప్రభుత్వం, మీరు అప్లై చేసుకోండి అని చెప్పలేదు, ఏ ఏ ప్రూఫ్స్ కావాలో చెప్పలేదు, ఏమి చెప్పకుండానే ప్రభుత్వం పథకాన్ని విడుదల చేయడంతో ఇక్కడ చాలామంది తల్లులు ఇబ్బంది పడుతున్నారు, డబ్బులు జమ కాక వారి బాధ చెప్పలేకున్నాం. మరి 54 లక్షల మందికి వేసాము డబ్బులు అని చెప్తున్నా కూడా ఇక్కడ ఇంకా మనకు 70% మంది తల్లులకు డబ్బులు జమ కాలేదని చెప్పి మనకు ఫీల్డ్ లెవెల్లో రిపోర్ట్ ఉందన్నమాట. మరి ఇక్కడ ఆడబిడ్డ నిధి విషయంలో ఈ ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. మరి కరెంటు బిల్లు 300 యూనిట్ల కంటే మించకూడదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు ఏదైనా అట్లా ప్రాబ్లం ఉంటే కనుక ఆల్రెడీ మీకు కరెంటు బిల్లు ప్రాబ్లం తల్లికి వందనం పథకంలో వచ్చి మీకు డబ్బులు పడకుండా ఉంటే మీకు ఆడబిడ్డ నిధి కూడా రాదు. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీ పేరు మీద ఉన్నటువంటి మీటర్లు, మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి మీటర్లను వేరొకరి పేరు మీదకి మార్చుకోవడమో లేకపోతే ఆధార్ లింక్ అనేది తీయించుకోవడమో మీరు చేయాల్సిన పని అనమాట. మరి అవన్నీ కూడా తీయించుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వం నుంచి యొక్క పథకాలన్నీ కూడా అందుతాయి. పేద మధ్యతరగతి వాళ్లకు 300 యూనిట్లు ఎక్కువగా ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు తల్లికి వందనం పథకంలో. అటువంటి ప్రాబ్లం ఆడబిడ్డ నిధికి రాకూడదు. కాబట్టి ఆడబిడ్డ నిధికి అర్హులు ఎవరంటే 18 నుంచి 59 సంవత్సరాల లోపు వారు. మరి పింఛన్ తీసుకునే వారికి ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి ప్రభుత్వమే చెప్పాలి. మరి ఖచ్చితంగా నేను చెప్పినటువంటి జిరాక్స్లు ప్రూఫ్స్ అన్నీ కూడా పెట్టుకోండి. మరి త్వరలోనే ప్రభుత్వం అవకాశం ఇస్తామంటున్నారు. ఖచ్చితంగా ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకుంటేనే మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకొని ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా మీకు ప్రతి నెల 1500 రూపాయలు వస్తాయి. కుటుంబంలో ఒకరికే ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు కనుక కేవలం ఒకరికి మాత్రమే ఈ పథకం అందే అవకాశం ఉంటుంది. కాబట్టి కావాల్సినటువంటి ప్రూఫ్స్ పెట్టుకోండి. తల్లికి వందనం పథకంలో లాగా ఇబ్బంది పడొద్దు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ప్రతి నెల 1500, సంవత్సరానికి 18,000. ఇది తాజా సమాచారం ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి. ఇంకా ప్రభుత్వం నుంచి ప్రకటన రాలేదు. ప్రకటన వచ్చినాక మరింత డీటెయిల్గా మీకు ఈ పథకానికి సంబంధించిన వివరాలు అందిస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.